మూవీ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటూ మేమంతా ఒక రేంజ్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నానండి.
ఈ మూవీ ఎంత సక్సెస్ఫుల్గా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంత అందరూ కష్టపడ్డారు, ప్రతి ఒక్కరు ఈ మూవీకి చాలా శ్రమించారు. ఈ మూవీ మంచి విజయం సాధించాలని, అందరూ మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Finally, wish all the best movie and all team and the family members and everyone. Thank you so much.
అందరికీ నమస్కారం. ఈ లింబో షూటింగ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అదేవిధంగా టెక్నీషియన్స్ అందరూ, యాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేశారు. So thank you so much అందరికీ.
అందరికీ నమస్కారం, నేను మీ సుఫియా. సో నాకు అవకాశం ఇచ్చిన Sailaja ఆంటీకి, డైరెక్టర్స్కి అండ్ మెయిన్లీ నన్ను ముందుకు ఇంతవరకు తీసుకొచ్చిన మా డాడీకి రషీద్ గారు, so thank you so much. మా రీల్ డాడీ మీరా సార్కి కూడా thank you so much. And ఇక్కడున్న ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. సో.